ఈ రోజుకి మాకు ల్యాప్టాప్స్ ఇచ్చారు, అలాగే ఎల్ఈడి స్క్రీన్స్ ఇచ్చారు, విద్యార్థులకు కావాల్సిన స్కిల్స్ ని డెవలప్ చేయాల్సిన కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా ఇచ్చారు, మంచి ట్రైనర్స్ ని పెట్టారు. ఎందుకంటే ఇప్పుడు మనం వెళ్ళి ఒక బ్యాంక్ కోచింగ్, ఒక కమ్యూనికేషన్, స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే మనం వేలల్లో ఖర్చు పెట్టాలి. సో అదంతా లేకుండా ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చి ఎంతో మందికి ఉపాధి కల్పించారు సార్. అలాంటి స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ మళ్ళీ కూడా మీ హయాంలో ఈ ఐదేళ్లలో అభివృద్ధి చెంది మన యువతకి అందరికీ కూడా ఉద్యోగాలు కల్పిస్తారని ఆశిస్తూ మీ హయాంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరింత మన దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా ఎదగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను sir. Thank you, thank you అనండి.
Thank you, thank you అమ్మా, thank you. మీలో ఎవరైనా మాట్లాడాలన్నా? Only one or two. Youth ఒకరు రండి, యూత్ ఒకరు రండి, యువత ఒకరు, యువత రావాలి, ఒకరు పెద్దవాళ్ళని ఒకరిని పంపిస్తాం, ఇద్దరు మాట్లాడండి, మీరు వచ్చి మాట్లాడండి. యువత నువ్వుగా తమ్ముడు, నువ్వు కూర్చోవాలి, నువ్వు కాదు ఇంకా ఆడండే కుర్రాళ్ళు, ఆ కుర్రాళ్ళు రమ్మన్నా రండి, మైక్ తీసుకోండి. ఏది మాట్లాడు, రమ్మన్నాయా, నువ్వు రమ్మను. ఓకే, తర్వాత మాట్లాడదాం. నేను అది ఏం చేయాలో చూడమంటా, కలెక్టర్ చూడమంటాను. ఓకే బై, ఒక అతను హ్యాండిక్యాప్ ఉన్నా అంట, బైక్ ఇవ్వాలి, రాసుకొని బైక్ ఇప్పించండి. ఏ యువత ఎక్కడయా? రమ్మన్నా కదా, రాలా కదా. మీరు ఎవరు ఎవరు వచ్చారు మీ తరపున? ఈయనేనా? రాయా,
అందరికీ నమస్కారం. ముందుగా మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మా మాస్ లీడర్ మా మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారికి, మా క్లాస్ లీడర్ మంత్రి గారు స్వామి గారికి, మా కింగ్ డైనమిక్ మా బిఎన్ విజయ్ కుమార్ గారికి, మా ఎమ్మెల్యే మీ అందరికీ మరియు గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. సార్, మా ఊరికి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సార్. అవి మా అక్కగారు చెప్పారు సార్. మళ్ళా నేను ఒకసారి మీకు వివరిద్దాం అనుకుంటున్నాను సార్.
బాగా చెప్తావా?
లేదు సార్.
చూడు, కానీ చెప్పు మరి. కానీ
సార్, ముఖ్యంగా డ్రైనేజీ డ్రైనేజీ సమస్య ఉంది సార్. అది వర్షం పడితే రోడ్ల మీదకి వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. రెండోది వచ్చేసరికి నీటి సమస్య సార్. మాకు నీటి సమస్య వచ్చేసరికి పక్కనే సార్ మాకుంది. ఒక్క రెండు అడుగులు వేస్తే మాకు గుండ్లకమ్మ వస్తుంది సార్. కాకపోతే ఏం జరుగుతుంటుందంటే అక్కడ మోటార్లు వేసి మాకు అందించడానికి పోయిన నెలలో అయితే మాకు పదిహేను రోజులు వాటర్ రాలేదు సార్. చాలా ఇబ్బంది పడ్డాం సార్. కానీ అక్కడ మోటార్ చేయడానికి కానీ అక్కడ సరైనటువంటి ఇది లేదు సార్. అందువల్ల మాకు నీళ్లు రావట్లేదు సార్. మూడోది వచ్చేసరికి మాకు శ్మశాన వాటికలు అనేవి కరెక్ట్గా లేవు సార్. శ్మశాన వాటికలు మా ఎస్టీ కాలనీకి కానీ మా బీసీ కాలనీకి కానీ మా అందరికీ శ్మశాన వాటికలు కరెక్ట్ లేవు సార్. తర్వాత మా షాదీ ఖానా అటు డెవలప్మెంట్ చేస్తామంటున్నారు, ఇంత మటుకు ఎవరు ముందు రాలేదు సార్. ఈ మాకు ముఖ్యమైనటువంటి సమస్యలు సార్.
ఓకే, ఏంటా అంతేనా? మీ నువ్వేం చదువుకున్నావు?
నేనా సార్? నేను నా పేరు మస్తాన్ వలి సార్.
మస్తాన్ వల్లి
నేను ఆటో డ్రైవర్ని సార్. మా నాన్న సన్నకారు రైతు కూలి, మా అమ్మగారు పొలం పనికి వెళ్తారు, లేదా ఇంటికాడే ఉంటారు సార్.
ఆటో డ్రైవర్.
అంతే.
ఓకే, ఇంకా పెళ్లి గల పెళ్ళి అయిందా?
పెళ్ళి అయ్యింది సార్, నాకు బాబు సార్,
ఒక బాబా. ఏం చదువుతున్నాడు?
చిన్న బాబు సార్, సంవత్సరం సార్ బాబుకి, చిన్న బాబు అది సార్.
చిన్న బాబు. ఆటో డ్రైవర్గా ఎంత వస్తుంది
నాకు నెలకొచ్చి ఒక్కోసారి కిరాయిలు ఉంటే ఇరవై వేలు వస్తాయి, లేదంటే ఒక్కోసారి ఇంటికాడే ఖాళీగా కూర్చుంటాను సార్
పని లేకపోతే?
పని లేకపోతే. నేను నా జీవనాధారం అదొక్కటే సార్. నేను టెన్త్ దాకా చదువుకున్నాను సార్. మా నాన్న నాకు చదివి చదివి లేక నేను కూడా ఆయనతో పాటు కూలి పనికి వెళ్ళాను సార్. మార్బుల్ పనికి వెళ్ళి తర్వాత మళ్ళీ ఆటో తీసుకుని స్థిరపడ్డాను సార్.
మీ నాయన పైన కోపం ఉందా?
సార్
మీ నాయన పైన కోపంగా ఉన్నావా?
కాదు సార్, కోపం లేదు సార్, కాదు సార్.
చదివి చదివించలేదని.
ఆయన ఎందుకంటే ఆయనకు బాధ్యత ఉంది సార్ నా మీద, మా చెల్లి మీద బాధ్యత ఉంది సార్. మా చెల్లికి పెళ్లి చేయడం కోసం నన్ను కూడా ఆయనతో పనికి తీసుకెళ్లారు సార్. ఆయన మీద నాకు ఎప్పుడు గౌరవమే, ఎందుకంటే ఆయన నా కన్న తండ్రి సార్. అది
ఇంకా ఉన్నాడా మీ నాన్న ఇక్కడ?
లేరు సార్, ఆయన పనికి వెళ్ళాడు సార్. మా అమ్మగారు ఉండాలి సార్,
ఓకే, నువ్వు ఎన్ని నిన్ను చదివించకపోయినా కన్న తండ్రిని కన్న తండ్రిగా చూస్తున్నావు, సంతోషం, గుడ్, కంగ్రాచులేషన్స్ మా.
అంతే సార్. సార్ సార్.
ఇప్పుడు thank you మా. ఇట్రా ఇట్రా. ఓకే గుడ్, ఓకే చెప్తాను అందరికీ చెప్పాను, సైకిల్ ఇప్పిస్తాం.